Hi friends, welcome to my channel. AP నుండి ఒక బంపర్ ఆఫర్ వచ్చేసిందండి. అది కూడా Tirumala తిరుపతి దేవస్థానం నుండి. అంటే TTD వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తున్నారు Food Safety Officer పోస్టులకి. దీనికి మీకు Salary 44,000 పైనే ఉంటుంది. అండ్ దీనికి 42 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకునే అవకాశం ఇస్తున్నారనమాట. ఎటువంటి ఫీజు లేకుండా, ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అండ్ ఏపీలో అన్ని జిల్లాల వాళ్ళకి కూడా అవకాశం ఇస్తున్నారనమాట. సో కంప్లీట్ Job డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే tirumala.org. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీకు కిందకి స్క్రోల్ చేస్తే కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇలా కిందకు వచ్చేసేయండి. ఇక్కడ మనకి నోటిఫికేషన్స్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఇక్కడ ఏమేమి ఉన్నాయో వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఉంది చూడండి, applications are invited from the eligible and interested candidates for the post of senior food safety officer and food safety officer ఉంది కదా. సో మనకు కావాల్సింది ఇదే అనమాట. వ్యూ are download అని ఉంది, అది క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ఈ విధంగా వస్తుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఏపీ గవర్నమెంట్ నుండి TTD Tirumala Tirupati దేవస్థానం మనందరికీ తెలుసు. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఎవరికి అంటే మీకు senior food safety officer and food safety officer రెండు రకాల పోస్టులు ఉన్నాయన్నమాట. ఇది ఏంటంటే ఫస్ట్ మీకు కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తారు. తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు తర్వాత ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేద్దాము. ఇది మీరు ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లోనే అప్లై చేయాలండి. Last date for receipt of applications 10th July వరకు మాత్రమే టైం ఉంది. ఈ లోపు మీరు ఆఫ్లైన్లో అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ మీకు మెయిన్ హిందూ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అది దేవస్థానంలో కాబట్టి పోస్ట్ అంటే మీకు రిలీజియన్ గురించి అంత ఐడియా ఉండాలి కాబట్టి వాళ్ళకి ప్రయారిటీ ఉంటుందన్నమాట. దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ మనం ఏదైతే వచ్చామో సేమ్ tirumala.org. దీనికి వెళ్ళి మీరు నోటిఫికేషన్ తీసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ కూడా ఇందులోనే ఉంటుంది కింద. ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఇస్తున్నారు, చెక్ చేద్దాము. నేమ్ ఆఫ్ the post వచ్చేసి మీకు సీనియర్ Food Safety Officer ఒకటి ఉంది, Food Safety Officer రెండు రకాల పోస్టులు ఇస్తున్నారు. రెండు కూడా కాంట్రాక్ట్ బేసిస్లోనేనండి. అయితే మీకు 2 ఇయర్స్ పాటు ఉంటుంది. ఆ తర్వాత చూడండి, ఫస్ట్ 2 ఇయర్స్ ఇస్తారు మీ వర్క్ని బట్టి. తర్వాత చూడండి ఎక్స్టెండ్ చేయొచ్చు every year up to 5 years వరకు. సో మీకు 5 ఇయర్స్ వరకు కంపల్సరీ మీరు చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా మీకు కంటిన్యూ చేయొచ్చు అనమాట. అండ్ దీనికి రెమ్యూనరేషన్ ఎంత ఉంటుంది అంటే, నేను ఈ Food Safety Officer మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే దీనికి మీకు ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. మనకి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్కి అవసరం లేదు.
సో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇది కూడా చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే Food Safety Officer check చేద్దాము. రెమ్యూనరేషన్ చూడండి, 44,570 రూపీస్ ఉంటుందన్నమాట పర్ మంత్. దీనికి మీరు అప్లై చేయాలంటే maximum limit, age limit minimum 18, maximum 42 years వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయండి, యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ అంటున్నారు. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా మీకు యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ఉంటుందన్నమాట. దీని క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే must have a bachelor's degree in food technology or dairy technology or biotechnology or oil technology or agriculture science or veterinary science or biochemistry or microbiology or master's degree in chemistry or degree in medicine. So ఇక్కడ ఇచ్చిన స్ట్రీమ్స్లో ఎవరైనా సరే డిగ్రీ చేసుంటే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. Or any other equivalent recognised qualification noticed by central government అంటున్నారండి. అయితే మీకు ఫుడ్కి రిలేటెడ్వి చేసుంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎక్స్పీరియన్స్ చూడండి, ఈ పోస్ట్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. సీనియర్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్కి మాత్రం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. ఉంటే మీరు దీనికి కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ప్లేస్ ఆఫ్ వర్క్ చూడండి, Tirumala తిరుపతి, అక్కడ మీకు TTDలోనే ఉంటుందన్నమాట. అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీరు మనకి ఇక్కడ కింద ఒక ఫార్మాట్ ఇచ్చారు, ఆ దాని ప్రకారమే మీరు ఫిలప్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఇదిగోండి, application form for the post of అనేది రాయండి. సీనియర్ సేఫ్టీ ఆఫీసరా లేకపోతే నార్మల్దా అది ఇక్కడ రాయండి. నేమ్ ఆఫ్ the candidate ఇవన్నీ కూడా మీరు క్యాపిటల్ లెటర్స్లో ఫిలప్ చేయండి. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అంటించండి. Date of birth, name of the caste, physically challenged, religion, తర్వాత పర్మనెంట్ అడ్రస్, ప్రెజెంట్ అడ్రస్, మీ Aadhaar number, mobile number, email ID, marital status ఇవన్నీ కూడా అకాడమిక్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి. ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్ ఇవ్వండి. ప్రీవియస్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్, తర్వాత లాంగ్వేజెస్ ఏమేమి వచ్చు అనేది ఇవ్వండి. డిక్లరేషన్ ఇక్కడ సిగ్నేచర్ చేసి డేట్ మెన్షన్ చేయండి. దీంతో పాటు మీరు ఏమేమి ఫిలప్ ఈ అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి, దీంతో పాటు ఈ అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసి ఫిలప్ చేసి దీంతో పాటు ఏమేమి పెట్టాలంటే కాపీస్ ఆఫ్ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్, అంటే మార్క్ లిస్టులు ఉంటాయి కదా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్, తర్వాత ఇంకేమైనా ఎడ్యుకేషన్ సంబంధించినవి మీ దగ్గర ఉంటే అవన్నీ కూడా ఒక సెట్ జిరాక్స్ తీసుకొని ఈ అప్లికేషన్తో పాటు పెట్టి పంపాలి. మీకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదండి. ఈ అప్లికేషన్తో అవి పెట్టి మీరు ఏ అడ్రస్కి పంపాలి అంటే ఇక్కడ మనకి అడ్రస్ మెన్షన్ చేస్తున్నారు.
Registered or speed post ద్వారా ఎక్కడికి పంపాలి అంటే application for the post of an envelope మీద రాయాలి. ఈ అడ్రస్కి పంపాలి. The Assistant Executive Officer, COC, Centralized Outsourcing Cell, TTD Administrative Buildings, KT Road, Tirupati, AP. So ఈ అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుందండి. అది కూడా 10th July వరకు మాత్రమే టైం ఉంది. మీరు వీడియో చూసిన వెంటనే పంపించేసుకోండి, ఎందుకంటే మీకు ఎలాంటి ఫీజు లేదు, అందరికీ కూడా ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏపీ వాళ్ళకి చాలా అంటే చాలా మంచి అవకాశం. టీటీడీలో వర్క్ చేయాలని చాలామందికి ఉంటుంది. అండ్ అలాంటి వాళ్ళు అండ్ మీరు డిగ్రీ చేసి రిలవెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి అవకాశం.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.